మనలో ఒకరిగా కలిసిపోతారు, అత్యంత నమ్మకస్తులుగా నటిస్తారు. మనవారే కదా అనుకుంటే నిలువునా ముంచుతారు. తేరుకునేలోపు పని ముగించుకొని సైలెంట్‌గా సైడ్ అయిపోతారు. సికింద్రాబాద్‌లో ఈ తరహాలో దొంగతనాలకు పాల్పడిన ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. ఇంతకీ ఏంటా దొంగతనాలు, ఎవరా చోరులు? ఈ కథనంలో చూద్దాం.
ఇంట్లో పని కోసం పని మనుషులను పెట్టుకుంటే కొంతకాలం నమ్మకంగా పనిచేస్తారు. ఆ తర్వాత అదును చూసి అందిన కాడికి దోచుకుని పరారైపోతారు. ఈ మధ్యకాలంలో ఇదే పని మనుషుల తంతు. ఈ తరహా దొంగతనాలు ఇటీవల బాగా పెరుగుతున్నాయి. దొంగల్లో కొందరు నేపాల్కు చెందిన వారుంటే మరికొందరు ఇతర రాష్ట్రాల వారు ఉంటున్నారు. ఈ విధంగా సికింద్రాబాద్ ప్రాంతంలోని కార్ఖానా, బొల్లారం పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు వేర్వేరు ఇళ్లల్లో ముగ్గురు పని మనుషులు దొంగతనాలకు పాల్పడ్డారు. బోయినపల్లికి చెందిన నగల వ్యాపారి గుజవాడ శ్రీధర్ తన ఇంట్లో దాదాపు 24.2 తులాల బంగారం పోయిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇంట్లో పనిచేసే వారిపై అనుమానం వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టగా దొంగతనం చేసింది పని మనుషులేనని తేలింది. ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
సో కార్ఖానాలో కంప్లైనెంట్ మాకు గజవాడ శ్రీధర్ అని, 52 years old, he is the complainant, Bowenpally resident ఆయన. He said gold ornaments and gold biscuits వాళ్ళ దగ్గర నుంచి over a course of time missing అవుతున్నాయని ఇచ్చిన కంప్లైంట్. దీంట్లో ఇనీషియల్గా వాళ్ళ దగ్గర వర్క్ చేసే సర్వెంట్స్ పైననే వాళ్ళు సస్పిషన్ రేస్ చేశారు. ఈ సర్వెంట్స్ కూడా వీళ్ళు ఇద్దరు, Uragadda Madhavi and Uragadda Krishnaiah, husband wife couple. అక్కడ 3 ఇయర్స్ నుంచి వాళ్ళ ఇంటి దగ్గర they are staying and both of them were working at the house. Wife ఏమో ఇంటి దగ్గర మేడ్గా అండ్ హస్బెండ్ ఏమో హీజ్ క్యాబ్ నడుపుతూ డ్రైవర్ పని చేసుకుంటూ అండ్ ఇంటి దగ్గర కూడా చిన్న చిన్న పనులు వాళ్ళకి అసిస్ట్ చేసుకుంటూ. ఈ కేసులో టోటల్ 24.2 తులాస్ గోల్డ్ రికవర్ అయింది. అంటే వాళ్ళు ఇది ఒక సింగిల్ డేలో చేసిన దొంగతనం కాదు. కోర్స్ ఆఫ్ 3 ఇయర్స్ వాళ్ళు ఎంప్లాయిడ్ ఉన్నప్పుడు when ever opportunity దొరికినప్పుడు they have ఈ దొంగతనం చేస్తాం చేసి చెప్పారు. సో ఇప్పుడు ఈ కేసులో వాళ్ళిద్దరు రిమాండ్ అయిపోయారు.
బొల్లారం ఠాణా పరిధిలోని డావటన్ రోడ్డు ప్రాంతంలో నివసించే సుజాత అనే మహిళ 15 తులాల బంగారం, 100 తులాల వెండి ఆభరణాలు పోయాయని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇంట్లో పనిచేసే సింధూజ అకస్మాత్తుగా పనికి రాకపోవడంతో పనిమనిషిపైనే అనుమానం వచ్చింది. పోలీసులు సదరు పనిమనిషిని అదుపులోకి తీసుకుని విచారిస్తే దొంగ పని బట్టబయలైంది.
That complainant పేరు వచ్చేసి ఎల్లు సుజాత, 53 years old lady. So ఈమె అప్రోచ్ అయింది, వాళ్ళ దగ్గర అల్మీరా నుంచి కొన్ని జ్యువెలరీ మిస్సింగ్ ఉంది అని కంప్లైంట్తో వచ్చింది.
జూలైలోనే ఈ సింధుజా అని అక్యూజ్ని ఎంగేజ్ చేసుకున్నారు వాళ్ళ ఇంటి దగ్గర. అండ్ ఇట్లా ఏదో ట్రావెలింగ్ టైంలో ఓపెన్ చేసి చూస్తే ఇట్లా 15 tolas gold and 100 tolas worth silver articles missing ఉన్నాయని చెప్పింది. సో తన కూడా వాళ్ళ ఈ హౌస్ హెల్ప్ని ఫస్ట్ ఇనిషియల్లీ సస్పెక్ట్ చేశారు. వాళ్ళు సస్పిషన్ రేస్ చేసే టైంకి ఆ అక్యూజ్డ్ వర్కింగ్ మానేసి వెళ్ళిపోయింది. దాంతో వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యారు. అండ్ ఇనిషియల్లీ ఇప్పుడు ఈ కంప్లైంట్లో ఏమైందంటే వాళ్ళ కంప్లైంట్లో మాకు ఎక్కువ గోల్డ్ చెప్పారని చెప్పారు. దాంట్లో వే చేస్తే గోల్డ్ తక్కువ వస్తుంది. సో అప్పుడు కంప్లైనెంట్ అండ్ అక్యూజ్ని కూర్చోపెట్టి మాట్లాడిస్తే ఎక్కువ గోల్డ్ చెప్పారని తెలిసింది. సో ఈ కేసులో స్పెసిఫిక్లీ ఇప్పుడు 15.1 tolas worth gold necklace and ఒక piece melted piece of gold 2 tolas and silver articles as it is 61 tolas worth silver articles ఏది ఉన్నాయో అవి రికవర్ చేస్తాం జరిగింది.
ఇంట్లో పనిచేసే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇళ్ల నుంచి బయటకు వెళ్లే సమయంలో ఇంటిని పని మనుషుల చేతిలో పెట్టడం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు చెందిన వారిని పనిలో పెట్టుకునేటప్పుడు గుర్తింపు కార్డులు తీసుకోవాలని చెబుతున్నారు.
సో ఇప్పుడు ఈ కేసుని, ఈ రెండు కేసెస్ని మేము చూస్తుంటే అండ్ రీసెంట్గా కార్ఖానాలో మీ అందరికీ తెలిసిందే, వేరే ఇంకొక సర్వెంట్ థెఫ్ట్ అయింది, దాంట్లో డకాయిటీ అయింది అండ్ నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు చేసుకొని వెళ్ళారు. సో ఈ 3 కేసెస్ రీసెంట్గా నార్త్ జోన్లో అయిన servant theft cases. So our appeal to the public is సర్వెంట్స్ని first hire చేసుకుంటున్నప్పుడు ప్రాపర్ ప్రీవియస్ వెరిఫికేషన్ చేయాలా, వాళ్ళ డీటెయిల్స్, ఆధార్ కార్డు, ఐడెంటిటీ ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసుకునే పెట్టుకోవాలా. ఎస్పెషలీ ఇంటి దగ్గర వాళ్ళని పర్మనెంట్గా పెడుతున్న టైంలో if they are staying at the same house, వాళ్ళతో పాటునే ఉంటున్నప్పుడు ఇంకా స్పెషల్గా జాగ్రత్తలు తీసుకోవాలా. కంప్లీట్ హౌస్ యాక్సెస్ సర్వెంట్స్కి ఇవ్వకూడదు. ఎస్పెషలీ వాల్యుబుల్స్ ఎక్కడ వాళ్ళు స్టోర్ చేస్తున్నారో అది ఆ యాక్సెస్ వాళ్ళకి ఎంతవరకు వాళ్ళు కాన్ఫిడెన్షియల్ పెట్టుకోగలరో అది వాళ్ళు చూసుకోవాలా. చాలాసార్లు వాళ్ళ మెయిన్ not just ఇట్లాంటి ప్రాపర్టీ ఇదే కాదు, ప్రాపర్టీ పేపర్స్, ఏదైనా వాల్యుబుల్ డాక్యుమెంట్స్ ఇట్లాంటివి కూడా దొంగతనం అయినా చాలా లాస్, ఫైనాన్షియల్ లాస్ అవుతుంది పర్సన్స్కి. సో అందుకే వాళ్ళ main valuable securities, whether it is gold, jewellery, silver articles or any valuable property papers, ఇవన్నీ ఇమీడియట్ యాక్సెస్ ఆఫ్ సర్వెంట్స్కి ఉండకుండా ఇక్కడ సెపరేట్ లాకర్స్ లాంటిదన్నా సెపరేట్ ప్రొవిజన్స్ ఎప్పుడైనా చేసుకోవాలా. చాలాసార్లు మాకు ఇప్పుడు తెలుస్తుంది వీళ్ళు బయట.
ఇళ్లల్లో పనిచేసే వారి పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఏ మాత్రం అనుమానం వచ్చినా ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.